ఆదికాండము 21వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో ఇస్సాకు పుట్టుక మరియు ఇష్మాయేలును పంపివేయటం అనే విషయాలు నమోదు చేయబడ్డాయి. దేవుడు వాగ్దానం చేసిన సమయానికే శారాను జ్ఞాపకముంచుకొని తన మాట ప్రకారమే ఆమె విషయంలో జరిగించాడు. అంటే దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణీత కాలంలో అబ్రహాము వృద్ధాప్యంలో శారా గర్భవతి అయి అతనికి కొడుకును కన్నది. శారా అబ్రహామునకు కనిన కొడుకుకు అతడు ఇస్సాకు అనే పేరు పెట్టాడు. తనకు దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం తన కొడుకు ఇస్సాకుకు 8వ రోజున అబ్రహాము సున్నతి చేశాడు. తనకు ఇస్సాకు జన్మించినప్పుడు అబ్రహాము వయస్సు 100 ఏళ్లు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలిగించాడు, దీన్ని వినేవారంతా నాతో పాటు నవ్వుతారు అంది. ఆమె ఇంకా ఇలా అంది, శారా పిల్లలకు పాలిస్తుందని ఇంతకు ముందు అబ్రహాముతో ఎవరు చెప్పగలిగి ఉండేవాళ్ళు? అయినా ఆయనకు వృద్ధాప్యంలో కొడుకును కన్నాను. ఆ చిన్నవాడు పెరిగి పాలు విడిచాడు. ఇస్సాకు పాలు విడిచిన రోజున అబ్రహాము గొప్ప విందు చేశాడు. అప్పుడు అబ్రహాముకు ఈజిప్టు స్త్రీ హాగరు కన్న కొడుకు ఇష్మాయేలు ఇస్సాకును ఎగతాళి చేయటం శారా చూసింది. ఈ బానిసను దాని కొడుకును వెళ్ళగొట్టు, ఈ బానిస కొడుకు నా కొడుకు ఇస్సాకుతో పాటు వారసుడు కాబోడు అంది. తన కొడుకు కారణంగా ఈ మాట అబ్రహామునకు చాలా బాధ కలిగించింది. అయితే దేవుడు అబ్రహాముతో, ఆ కుర్రవాడి విషయంలో, బానిస విషయంలో నీకు బాధ ఉండకూడదు. శారా నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారం చెయ్యి. ఎందుకంటే ఇస్సాకు మూలంగా కలిగే సంతానమే నీ సంతానం అనిపించుకుంటారు. ఆ దాసి కొడుకు కూడా నీ సంతానమే కనుక అతణ్ణి ఒక జనంగా చేస్తాను అన్నాడు. తెల్లవారగానే అబ్రహాము లేచి రొట్టెను నీళ్లతో నిండిన తిత్తిని హాగరుకు ఇచ్చి ఆమె భుజం మీద పెట్టి ఆ చిన్నవాణ్ణి కూడా ఆమెకు అప్పగించి ఆమెను పంపివేశాడు. ఆమె వెళ్ళిపోయి బెర్షెబా ఎడారిలో తిరుగుతూ ఉంది. తిత్తిలో నీళ్లు అయిపోయినప్పుడు ఆమె ఆ చిన్నవాణ్ణి ఒక పొద క్రింద విడిచిపెట్టింది. ఆ చిన్నవాడి చావు నేను చూడలేను అనుకుని వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుంది. అలా కూర్చుండి వెక్కి వెక్కి ఏడ్చింది.
దేవుడు ఆ కుర్రవాడి మొర విన్నప్పుడు దేవుని దూత పరలోకం నుంచి హాగరును పిలిచి ఆమెతో, హాగరు, నీకేం వచ్చింది? ఆ చిన్నవాడు ఉన్న చోట దేవుడు అతడి మొర విన్నాడు గనుక నువ్వేం భయం పెట్టుకోకు. లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకో, అతణ్ణి గొప్ప జనంగా చేస్తాను అన్నాడు. అప్పుడు ఆమెకు ఒక ఊట కనబడేలా దేవుడు చేశాడు. ఆమె వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవాడికి త్రాగించింది. దేవుడు ఆ చిన్నవాడికి తోడుగా ఉన్నాడు. అతడు పెరిగి పెద్దవాడై ఎడారిలోనే ఉంటూ విలుకాడయ్యాడు. అతడు పారాన్ ఎడారిలో ఉంటూ ఉన్నప్పుడు అతని తల్లి ఈజిప్టు దేశం నుంచి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసింది. ఆ కాలంలోనే అబ్రహాముతో అబీమెలెకు, అతని సేనాధిపతి ఫీకోలు ఇలా అన్నారు, నీవు చేసేదానంతట్లో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక మీరు దేవుని పేర నాతో శపథం చెయ్యండి. అంటే నన్ను, నా కుమారుణ్ణి, నా మనుమణ్ణి మోసం చెయ్యకుండా నేను మీకు చూపిన దయ ప్రకారమే మీరు పరాయివాడుగా ఉంటున్న ఈ దేశానికి మాకు దయ చూపుతూ ఉండండి. అబ్రహాము సరే, శపథం చేస్తాను అన్నాడు. అంతకుముందు అబీమెలెకు దాసులు ఒక బావిని బలాత్కారంగా ఆక్రమించుకున్నారు. దీని గురించి అబ్రహాము అబీమెలెకును చీవాట్లు పెడితే అబీమెలెకు, ఇలా చేసినదెవరో నాకు తెలీదు, మీరు నాకు చెప్పలేదు, ఈనాటి వరకు ఈ సంగతి నేను వినలేదు అన్నాడు. అప్పుడు అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇచ్చాడు. వారిద్దరూ ఒక వడంబడిక చేసుకున్నారు. అబ్రహాము తన మంద నుంచి 7 ఆడగొర్రె పిల్లలను వేరుగా ఉంచినప్పుడు అబీమెలెకు అతణ్ణి, మీరు వేరుగా ఉంచిన ఈ 7 ఆడగొర్రె పిల్లల సంగతి ఏమిటి అని అడిగాడు. నేను ఈ బావిని త్రవ్వించుకున్నానని గుర్తుగా మీరు 7 ఆడగొర్రె పిల్లలను నా నుంచి పుచ్చుకోవాలి అని జవాబిచ్చాడు అబ్రహాము. అక్కడ వారిద్దరూ శపథం చేసుకున్నందుచేత ఆ స్థలానికి బేర్షెబా అనే పేరు వచ్చింది. ఈ ఒప్పందం చేసుకోవడంతో అబ్రహాము అబీమెలెకు గొర్రెలు, గొడ్లు, 7 పెంటె పిల్లలను ఇచ్చాడు. ఇది ఆ దేశంలో ప్రశాంతంగా జీవించటానికి కావలసిన చట్టబద్ధమైన హక్కును బెయిర్షెబాలోని ఈ బావి అబ్రహాముకు చెందినదని బలవంతంగా అబీమెలెకును ఒప్పించేలా సాయపడింది. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఆ రీతిగా అబ్రహాము శాంతి ఒప్పందంతో బావి హక్కును పొందగలిగాడు. అబ్రహాము అక్కడ ఒక చెట్టు నాటి అనేక దినాలు అక్కడ తాత్కాలికంగా నివాసం చెయ్యటం 33, 34 వచనంలో మనం చూడగలం. అక్కడ నివాసం చేయటం అతను భద్రత చూపిన విశ్వాసం ప్రధానమైన వాస్తవం. బెర్షెబాలో చెట్టు నాటడం ద్వారా నిరంతరం నీళ్లు సరఫరా అవుతాయనే ఆలోచన ఆ ప్రాంతంలో స్థిర నివాసం చెయ్యాలని నిర్ణయించుకున్నాడని అర్థమవుతుంది. దేవుడు బావి నీళ్లతో ఆశీర్వదిస్తే అబ్రహాము ఆ ప్రాంతంలో స్థిరపడతాడు. ఒకని చెట్టు క్రింద జీవించటం అంటే భద్రతతో కూడిన శాంతికరమైన జీవితానికి సూచన. ఈ భాగం ఖచ్చితంగా ఇశ్రాయేలీయుల భవిష్యత్తును ఆ దేశంలో ఇతర జనులతో కలిసి సమాధానంతో సహనివాసం చేయడాన్ని ఊహించింది. ఈ జనులు శాంతి సందేశానికి స్పందించి ఆ ఆశీర్వాదంలో పంచుకోవడానికి ఇష్టపడాలి. ఈ వృత్తాంతంలో అబ్రహామును అబీమెలెకు తెలివిగా మందలించటం చూస్తాం. అబీమెలెకు శాంతి ఒప్పందానికి అబ్రహామును బలవంతం చేశాడు. ఎందుకంటే అబ్రహాము తనతో తప్పుడు విధానంలో వ్యవహరించకూడదని తలంచాడు. అబ్రహాము గురించి అబీమెలెకు తెలుసుకున్న విషయాలు దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అయితే అబ్రహాము తనను మోసం చేశాడని, మోసపూరితుడని అనుకున్నాడు. ఎందుకంటే శారాను చెల్లి అని చెప్పినందుకు అబీమెలెకు అబ్రహాముపై ఆ విధమైనటువంటి అభిప్రాయాన్ని పెంచుకున్నాడు. ఈ విచారకరమైన విరుద్ధతకు నిర్బంధించే ఒప్పందం అవసరమైంది. ఏ రీతిగానే ఇశ్రాయేలీయులు తన ప్రమాణాలను నిలబెట్టుకొని అసత్యాన్ని దూరం చెయ్యాలి. ప్రస్తుతంలో విశ్వాసులు ప్రమాణాలు లేకుండానే సత్యాన్ని చెప్పాలి. సత్యంతో కూడిన నమ్మకమైన వ్యవహారాలు అలాంటి శాంతికరమైన సంబంధాలను భద్రపరిచి దేవుని పనిని ఇనుమడింపచేస్తుంది. అలా వారు బెర్షెబాలో ఒడంబడిక చేసుకున్నాక అబీమెలెకు, అతని సేనాధిపతి ఫీకోర్ అక్కడి నుంచి బయలుదేరి ఫిలిష్తీయ వారి దేశానికి తిరిగి వెళ్ళారు. అబ్రహాము బెర్షెబాలో ఒక పిచుల వృక్షాన్ని నాటి శాశ్వత దేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేశాడు. తరువాత అబ్రహాము ఫిలిష్తీయ వాళ్ళ దేశంలో అనేక రోజులు గడిపాడు.